జగన్మోహన్ రెడ్డి అనేది అసెంబ్లీకి రావాలిగా. ప్రజల గురించి మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి ఆ ప్రజల గురించి మాట్లాడాలి. అసెంబ్లీ లేకుండా ఆయన హౌస్లో ప్యాలెస్లో కూకుంటే ఎట్ట కుదురుద్ది? రోజు సమస్యలు కావాలనుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది, సూపర్ సిక్స్ కార్యక్రమాలను పెట్టారు. సూపర్ సిక్స్లు అనడానికి మొత్తం అమలు చేశారుగా. ప్రజలకి ఏ రకంగా కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు కదా. ఓ గ్యాస్ బండ ఇస్తామన్నారు, ఇచ్చారు. తల్లికి వందనం అన్నారు, అందరికి ఎంతమంది ఉంటే ఎంతమందికి పడ్డాయిగా. తర్వాత 4,000 రూపాయలు పెంచి 2,500, 3,000 రూపాయలు పెంచి 4,000 ఇస్తామన్నారు, చేశారు. ప్రజలకి అనేది కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏ రకంగా కూడా ఇబ్బందులు లేవు, బాగానే చేస్తున్నారు. కావాలని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోకుండా మేను ఒక అవతల పార్టీల మీద బురద చల్లటానికి తప్పక ఏమీ లేదు. ఆ మాట్లాడేవాడైతే అసెంబ్లీకి వెళ్ళమను, అసెంబ్లీలో కూకొని నీ బాధ వినిపి. నువ్వు అసెంబ్లీకి పోకుండా నువ్వు ఇంట్లో ప్యాలెస్లో కూకుని మాట్లాడితే ఎట్ట కుదురుద్ది? ఇస్తారు 11 సీట్లకు పెద్ద పెంచము ఏ రకంగా ఇస్తారు? 23 సీట్లు ఉన్నప్పుడే.